మించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ వసంత కృష్ణ ప్రసాద్. ఈ వ్యక్తిని, ఆ వ్యక్తికి విలువలు ఉండవు, విశ్వసనీయత ఉండదు, మంచి ఉండదు, మానవత్వం ఉండదు. అతని దగ్గర ఉన్నల్లా ఒకటే డబ్బు. ఆ డబ్బు పెట్టి దేనైనా కొనగలుగుతా, దేనైనా చేస్తా అంటారు. అలా డబ్బు పెట్టి చంద్రబాబు నాయుడు అమ్ముడు పోవచ్చు, లేకపోతే ఇక్కడ ఈ మండలంలో ఉన్న లోకల్లో ఉన్న అలా తెలుగుదేశం నాయకులు అమ్ముడు పోవచ్చు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, ఈ మైలవరం నియోజకవర్గంలో పుట్టి పెరిగిన ప్రజలు కానీ ఎవరూ కూడా ఒక్కసారే మోసపోయాం మనం అందరం కూడా. మళ్ళీ ఎప్పుడు కూడా మనం మోసపోము. ఇట్లాంటి వ్యక్తుల్ని ఇట్లాంటి ఎంత నీచంగా మాట్లాడుతున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకొని 2 సార్లు నువ్వు వాడిపోయి జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకొని నాకు భిక్ష పెట్టు రాజకీయం అని ఆ రోజు నువ్వు అడిగి జగన్మోహన్ రెడ్డి గారు భిక్ష పెడితే ఆ భిక్ష పెట్టిన వాడిని నువ్వేం మాట్లాడుతున్నావు? అలా తెలుగుదేశం పార్టీ ఎప్పుడన్నా నీకు టికెట్ ఇచ్చిందా? తెలుగుదేశం పార్టీలో ఎప్పుడన్నా నువ్వు పనిచేసావా? లేకపోతే వైసీపీలో ఎప్పుడన్నా కష్టపడ్డావా? ఏ రోజు కూడా నువ్వు కష్టపడిన వ్యక్తి నీకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం ఇస్తే వేల కోట్లు డబ్బులు సంపాదించుకొని ఆ డబ్బులన్నీ తీసుకెళ్లి లోకేష్కు చంద్రబాబు నాయుడుకి ఇచ్చి వాళ్ళు నువ్వు టికెట్ కొనుక్కొచ్చుకొని ఇవాళ మాట్లాడుతున్నావు నువ్వు నీ తక్కువ మాటలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద. జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను రోడ్డు వేయలేదా? జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను డ్రైనేజీలు కట్టనేలేదా? జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను ఉసుకు తోలనేలేదా? ఇన్ని కోట్ల రూపాయలు నేనే తీసుకొచ్చా, నేనే తోలా, నేనే చేశానని దేనైనా మనం మొన్నటిదాకా 4 నెలల క్రితం రికార్డుతో సహా తీసుకురా తీసుకురా బయటికి తీసుకురామన్నావు కదా, అవన్నీ అబద్ధమేనా? తీసుకురామని అవన్నీ చేయలేదా ఈ గ్రామంలో? నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు దేనికి తిట్టాడు నిన్ను? నువ్వు అక్రమ బూడి తోలుకుంటూ తిట్టాడు, అక్రమ గట్లు తోముతుంటే తిట్టాడు, అక్రమ ఉసుకు తోలుతుంటే తోముకుంటుంటే తిట్టాడు. దానికి తిట్టాడు తప్ప నిన్ను, దానికి నువ్వు నిన్ను నా లోపలికి రావద్దన్నాడు తప్ప నిన్ను ఎట్లాంటి నేను అభివృద్ధికి వెళ్తావన్నాడా? ఏ బిల్లు తీసుకెళ్ళావు నువ్వు? ఒక్క బిల్లు అని అసెంబ్లీలో మాట్లాడా? ఒక్క బిల్లు, ఒక్క పేదవాడి కోసం అసెంబ్లీలో ఎప్పుడైనా మాట్లాడా? ఒక్క పేదవాడి కోసం ఎప్పుడన్నా ఒక పేదవాడికి ఇది పని కావాలని ఎప్పుడన్నా అసెంబ్లీలో మాట్లాడతాం మనం ఎప్పుడన్నా చూసాం 5 సంవత్సరాల్లో? తన కంపెనీ బిల్లుల కోసము, తన తోలిన గ్రావెల్ మట్టిలో బిల్లుల కోసం తప్ప మూడో దానికోసం అసలు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళా, పేదవాడి కోసం అయితే అసలు వెళ్ళా. మనందరినీ మోసం చేసి వెళ్ళిన వ్యక్తి మనందరం కూడా తగిన బుద్ధి చెప్పడానికి కూడా మనకి దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. ఎందుకంటే మళ్ళీ మనకి ప్రతిపక్ష పార్టీ నుంచి మనకి ఎదురవుతామే మనకి ఇచ్చిన దేవుడు ఇచ్చిన అవకాశం. ఎంపటే దేవుడు అవకాశం ఇవ్వడు, కానీ మనకు అది ఇచ్చాడు. ఆ అవకాశాన్ని ఏ ఒక్క వ్యక్తి కూడా వదిలిపెట్టుకోకుండా ప్రతి ఒక్కరం కూడా జగనన్న రుణం తెచ్చుకుందాం, ఇట్లాంటి కృష్ణప్రసాద్ బుద్ధి చెబుదాం. ఆ టార్లు అంటే ఆ టార్లు వెళ్ళిపోమని టార్లు.
వాళ్ళందరూ.